అందరికీ నమస్కారం. పలమనేరు ప్రజలందరూ చాలా సుదీర్ఘంగా ఆలోచన చేయాలండి. నేను మాట్లాడే ప్రతి వర్డు, ప్రతి మాట దయచేసి ఆలకించండి. అరే, వీడు రాజకీయ నాయకుడు కదా, కాంగ్రెస్ పార్టీలో ఉండాడు కదా, ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు కదా, ఏది మాట్లాడినా రాజకీయ ధోరణితోనే మాట్లాడతాడులే, ఓట్లు దండుకునేకి అనుకోవద్దండి. నేను ఓట్లు దండుకునే వ్యక్తినైతే కాదు. నాకు ఓట్లే కావాలనుకోనింటే నేను ఒక 2500, 3500 ఇచ్చి ఓటుకి భగవంతుడి దయ వల్ల ఒక 20,000, 30,000 ఓట్లు వచ్చినా చాలు, ఒక 40,000 ఓట్లు లేదా 50,000 ఓట్లు పోరాడేవాడిని. కానీ ఎందుకో ఓటుకి దుడ్డిచ్చి కొనడం, గొర్రెలను కొన్నట్లు జనాలను కొనడం ఎందుకో బాధ అనిపించింది. 20,000 మందితో సభ చేసినోడిని, 20,000 మందితో నామినేషన్ చేసినోడిని, షర్మిలమ్మ సభ 20,000 మందితో చేసినోడిని, చాలా బలంగా అన్ని ప్రోగ్రామ్స్ చేసినోడిని, ఓటుకు మాత్రం 2,000 రూపాయలు ఎందుకు ఇవ్వలేదనుకుంటారు? ఆత్మాభిమానం ఒప్పుకోక. ఈరోజు విషయానికి వస్తే, దయచేసి విషయానికి వస్తే, నేను ఒక రైతుగా అదే వైఎస్ఆర్ జంక్షన్లో పలమనేరు ప్రజలందరికీ తెలుసండి. నేను ఒక రైతుగా ఒక 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కష్టపడి విఫలమైనాను. యాక్చువల్లీ రాజకీయాల్లోకి రావడానికి ప్రధానమైన కారణం ఏమంటే, 3 సంవత్సరాలు కరెంట్ లేకుండా, 75,000 లంచం ఇయ్యకుండా, పక్కనున్న గంగవరం సీనన్న వాళ్ళ షెడ్లో ఇంకా నేను కరెంటు తీసుకొని ఆ మూడేండ్లును ఆవులు మేపినాను. కాబట్టి చాలా విసుగు చెంది, ఆ పాయింట్లో నేను చాలా విసుగు చెందినాను అనమాట. కాబట్టి చాలా చాలా విసుగు చెంది విరక్తి అయ్యి రాజకీయాల్లోకి వచ్చిన రైతుగా ఒక 4 సంవత్సరాలు దగ్గరగా చిన్నప్పటి ఇంకా రైతులమే, నాన్నతో పాటు వ్యవసాయం చేసినాం, ఆవులు మేపినాం, గడ్డి కోసినాం, చెరుకు పెట్టినాం, అంతా రైతుగా చాలా అనుభవించినామండి. సీట్ బెల్ట్ వేసుకుంటే చాలా మంచిది. రైతుగా చాలా అనుభవించినాం. కాబట్టి రైతు కష్టం రైతుకే తెలుస్తుంది అని అంటారు కదా. నేను క్షుణ్ణంగా ఆ బాధలన్నీ భరించి నేను ఈరోజు చాలా బాధతోటి మాట్లాడుతూ ఉన్నాను సార్. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. 3 సంవత్సరాలు ఒక మనిషి కరెంటు కోసం పరితపిస్తూ ఉన్నాడంటే ఒక రైతుకి ఈ ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉందండి? దయచేసి ఇంకా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం, ఆ ప్రభుత్వాల గురించి దయచేసి మీ కాళ్ళు మొక్కుతాను సార్.
వైఎస్ఆర్సీపీ, టీడీపీ, ఆ ఈపీ, ఈ ఈపీ ఏది వద్దు సార్. ఒక మానవ దృష్టితోటి జనాలందరూ ఒకసారి ఆలోచించేద్దాం. 3 సంవత్సరాలు ఒక రైతు తిరిగి, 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 తిరిగి నన్ను చంపనన్నా చంపుకోండి, కరెంటే ఇయ్యను అంటే ఇంకేం సచ్చేదే వాళ్ళు. రైతులండి వీళ్ళు మర్డర్లు చేసేదానికి ఏమన్నా వీళ్ళు ఫ్యాక్షనిస్టులా లేకపోతే ఏమన్నానా? రైతులండి, ఏం చేసేకైతుంది? డైలీ వచ్చి ఆఫీస్ ముందర మొరపెట్టుకునేది తప్పితే. సార్, కర్ణాటకలో చాలా బలంగా నేను వచ్చేసి బిజినెస్లు చేసినోడిని. ఒక సదుద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో రావాలనుకుంటే, ఈరోజు విజయవాడలో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటే, ఈరోజు నేను ఇక్కడ పలమనేరులో వచ్చేసి ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటే, పలమనేరులో బతకాలని చెప్పి అనుకుంటే, ఒక బిజినెస్ మ్యాన్గా మీరు బాగా ఆలోచన చేయండి సార్. అదేదో రోడ్డు పోయిందంట, ఆ రోడ్డు పోతే వచ్చేసి పక్కనుండే నెంబర్లంతా గవర్నమెంట్ ఎక్కిలేదంట. అరే, రోడ్డు పోయేదానికి గవర్నమెంట్ పక్కలో ఉండేదానికి ఎక్కికన్నా పోవడానికి ఏం కారణం ఏమి? ఎందుకు ఎక్కిలేదు నెంబర్లంతా? ఎంతమంది రైతులు వచ్చి సతమతం అవుతా ఉన్నారు, ఎందుకు ఎక్కిలేదు అది? ఇప్పుడు 10 లక్షల రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నాం వేరే వాళ్ళ దగ్గర. ఇప్పుడు వాళ్ళకి తిరిగి ఇవ్వాలా అనే, ఇప్పుడు కష్టాలు అందరికీ ఉంటాయండి, తిరిగి ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటే ఏం చేసేకైతుంది? వాళ్ళ పరిస్థితి ఎట్లా? దయచేసి ఇదొకటే కాదండి, ఆంధ్రాలో సిస్టమ్స్ చాలా మారాలి సార్. మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని చెప్పని అన్ని ఛానల్స్లో రుద్ది అందరిలోన కొన్ని రోజుల వరకు చేసుకొని రావచ్చు. పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను చెప్తా ఉన్నాను, దయచేసి ఫారెస్ట్ అధికారిగా ఉండి ఆయన రెండు మూడు శాఖల్ని తీసుకొని సైన్స్కి సంబంధించి దయచేసి వీళ్ళందరూ కొద్దిగా సిస్టమ్స్ మార్చాలి సార్. మన ఆంధ్రప్రదేశ్ చాలా గొప్పగా మంచి స్థాయికి పోవాలంటే ఇది సిస్టమ్స్ మారాలి సార్. రాజకీయాలకి భిన్నంగా మాట్లాడుతూ ఉన్నాను, రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతూ ఉన్నాను. ఎక్కడో ప్రాపర్టీ కొనుక్కుంటే మొగిలి దగ్గర అదేదో డీకేటీని చూపిస్తా ఉంది, అది మామూలుగా డీకేటీ కాదది, గవర్నమెంట్ అదేదో 2 లక్షల మంది, 3 లక్షల మంది ఇరుక్కుంది, దాన్ని చేయాలని చెప్పి ఉండాము, అదేమో చేయట్లేదు. అదేదో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇష్యూస్ వల్ల చిత్తూరులో అందరిది ఆపేసినారు. అదేవిధంగా సంవత్సరం, 1.5 సంవత్సరం ముందర పుంగనూరులో ఒక ప్రాపర్టీ కొనుక్కుంటే అది ఇంతవరకు అదే గతి, అదే ఇదే.
ఆంధ్రాలో ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు నేనే ఏమైనా జమీన్లు తీవాలన్నా ఎంత కష్టమండి. ఏమైనా కొనాలన్నా 10 మంది వేరే వేరే రాష్ట్రాల నుండి, వేరే దేశాల నుండి, వేరే ప్రపంచం నుండి వచ్చినప్పుడు ఇక్కడుండే సిస్టమ్ ఎట్లుంటే కర్ణాటకలో లేదండి. దయచేసి నేను చెప్తున్నా, కర్ణాటకలో లేదు. కర్ణాటకలో ఈ సిస్టమ్ లేదు. ఏదో కొద్దో గొప్ప అమౌంట్ తీసుకున్నా ఫాస్ట్ వర్క్ ఉంటుంది. ఈడ లంచాలు తీసుకున్నప్పటికీ చూడు, ఆయన చెప్తా ఉన్నాడు ఎలక్ట్రిసిటీ మీటర్ల గురించి. సార్, లంచాలు ఇచ్చే వాళ్ళకి మా కండ్లెదురుగానే ఇచ్చి పంపిస్తూ ఉంటారు సార్, మాకు మాత్రం నిజాయితీగా బిల్లు కట్టి ఉండే వాళ్ళకి మాకు ఇలేదు సార్ అని. ఒక సబ్ డివిజన్ చేసేదానికి ఎన్ని రోజులు గవర్నమెంట్, ఈ మంచి ప్రభుత్వం, మళ్ళీ ప్రభుత్వం అంటే మళ్ళీ టీడీపీని, ప్రభుత్వాన్ని, అది వేరు వేరండి. పార్టీ వేరే, ప్రభుత్వం వేరే. పార్టీ గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండొచ్చేమో, కానీ ఇక్కడ రాజకీయాలు పులమొద్దండి దయచేసి. ఇష్యూస్ మాత్రం తీసుకోండి. టీడీపీ వాళ్ళు ఉంటే అమర్నాథ్ రెడ్డి గారికి ఓటు వేయండి, నాకు వేయద్దండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉంటే పోయి ఎవరికైనా వేయండి ఓటు, నాకేం వేయద్దండి. ఓపెన్గా మనిషిగా వచ్చేసి ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. యువతరం రావాలని చెప్పినారు, యువతరం మేలుకోవాలని చెప్పినారు, యువతరం ప్రశ్నివ్వాలని చెప్పినారు, యువతరం వచ్చేసిందన్న నిలబడుకోవాలని చెప్పినారు. అసమర్థులు రాజకీయాల్ని ఏళ్తే సమర్థులు మౌనంగా ఉంటే అసమర్థులు ఏళ్తారన్నారు. నేను సమర్థుడిని కాదు. కొన్ని వందల మంది చైతన్యం ముందరకు రావాలా, కొన్ని కోట్ల మందిలో చైతన్యం ముందరకు రావాలా, కోట్ల మందిలో చైతన్యం ముందరకు రావాలండి. దయచేసి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం, ఇది పలమనేరుకు సంబంధించిన విషయమే కాదు, మొత్తం లంచాలతో నిండిపోయింది. ఠాగూర్ సినిమాలో తీసినాము, దానికి మించిన విపరీతమైన లంచాలు అయిపోయింది. లంచాలు తీసుకొని, డబ్బులు తీసుకొని పని చేస్తారంటే అది కూడా లేదు. నాలాంటి వాళ్ళకే 1,75,000 రూపాయలు ఎవరు కరెంటు వాళ్ళు, ఎవరు పక్కలో ఉండేవాళ్ళు, ఎవరిని ఇంకా పోవాలా, ఈ సిస్టము తెలుసుకోకుండా ఎంతోమంది డబ్బులు ఇచ్చి మోసపోతూ ఉంటారు. ఇట్లా దయచేసి దీన్ని చాలా సీరియస్గా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, వివిధ శాఖ అధికారులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, దయచేసి బెట్టింగ్ యాప్స్ అంటారండి, బెట్టింగ్ యాప్స్ కంటే చాలా డేంజరస్గా తయారైనారు గవర్నమెంట్ అధికారులండి. అందరినీ అనట్లేదు, లంచాలు తీసుకునే వెధవల గురించి మాట్లాడుతున్నాను. లంచాలు తీసుకొని పనిచేయని వెధవల గురించి మాట్లాడుతూ ఉన్నానండి. వీళ్ళు ప్రభుత్వ అధికారులు ఏందండి? ఈరోజు చూడండి, కలెక్టర్ ఆఫీస్కి పోండి, 24 అవర్స్ ప్రతి ఒక్కరితో మాట్లాడతాడు ఆయన మహానుభావుడు.
చిత్తూరు జిల్లా కలెక్టరేట్ ఆఫీసుకు పోతే ప్రతి మనిషికి టైం ఇస్తాడు, ప్రతి మనిషి కష్టాన్ని తెలుసుకుంటాడు. ఎక్కడో నార్త్ ఇండియాలోనో ఎక్కడ పుట్టినాడో మహానుభావుడు. ఎంతమంది నోట్లో మెదలాడుతూ ఉన్నాడు, ఎంతమంది చేతులెత్తి దండం పెడతా ఉన్నారు, ఎంతమంది గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. అలా ఉండాలండి సిన్సియారిటీ ఆఫీసర్లు అంటే. మన చిత్తూరు జిల్లా కలెక్టర్ గారిని చూసి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలండి. దయచేసి సిస్టమ్ మారాలా, ఆంధ్రప్రదేశ్ మారాలా. ఆంధ్రప్రదేశ్ కష్టాల్లో ఉంది. ఇది యావత్ జగత్తులో నెంబర్ 1 రాష్ట్రంగా మారాలంటే మనందరిలో చైతన్యం రావాలా. రైతుని ఏడిపించి ఏం బాగుపడతామండి? 3 ఏండ్లు, 3 ఏండ్లు తిరగడం అంటే డబ్బు పోతే పీడ బాయ 3 లక్షలు. 3 ఏండ్లు మనిషి తిరిగినాడంటే లంచం పోతే పాయ పీడ 50,000, 1,00,000 రూపాయలు. కానీ 3 ఏండ్లు తిప్పించినారంటే దాని వెల ఎంతండి? ఎన్ని లక్షలు? 30 లక్షలా, కోటా, 2 కోట్లా? నెలల కొద్దీ తిప్పిస్తారండి. రేపు, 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 రేపురా, రేపురా, మన్నార్రా, అవతల మన్నార్రా, ముందర ఆఫీసర్ వెళ్ళిపోయినాడు, మాకు రెస్పాన్సిబిలిటీ లేదండి. విసిగెత్తిపోయినాం. ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎట్లుంటే ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్లో చెప్పాలనా? ప్రజలందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. సిస్టమ్ మారాలండి, తప్పకుండా సిస్టమ్ మారాలా. సిస్టమ్ మారాలంటే first of all press సహోదరులు మేలుకోవాలండి. First of all press సహోదరులు మేలుకోవాలా. ప్రెస్ సహోదరులు నాణ్యంగా డబ్బుకు అమ్ముడు పోకుండా, లీడర్స్కి భయపడకుండా, గెలిచిన లీడర్లు తొత్తులు కాకుండా, ప్రభుత్వం పరముందాం, ఏ లీడర్ అయినా నిగ్గదీసే విధంగా ప్రెస్ అనేది తయారైతే తప్పకుండా అన్నీ బాగుపడతాయి. కాబట్టి ప్రజలందరూ గవర్నమెంట్ ఆఫీసులో పనులు కాకపోతే దయచేసి బీవీఎంని సంప్రదించండి. వైఎస్ఆర్ జంక్షన్ ఎనీ టైం మన ఛానల్స్ అంతా కూడా రెడీగా ఉంటాయి. తప్పకుండా ఆ పని జరిగేంత వరకు మేము సపోర్ట్‌గా ఉంటాం. ఈ BVM Mission, భారతీయ విశ్వ విజేత మిషన్ ట్రస్ట్ మీకు అందరికీ అండాదండగా ఉంటుంది. Any government work without fees, లంచాలు ఇవ్వకుండా మీరు పని చేసుకునే దానికి అర్హులు కాండి. 24/7 మా టీం వైఎస్ఆర్ జంక్షన్లో ఉంటుంది. మీరు వచ్చి సంప్రదించండి. తప్పకుండా అయినంత తొందరగా లంచాలు లేకుండా ప్రభుత్వంతో సేవలను పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ BVM Shivashankar, Rayalaseema incharge. జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్.
ఏపీసీసీ స్పోక్స్ పర్సన్, రాష్ట్ర అధికార ప్రతినిధి, పలమనేరు నియోజకవర్గ ఇన్ఛార్జి కాంగ్రెస్ పార్టీ, అన్నిటికి మించి BVM Brahma Vishnu Maheshwara అధినేత. Thank you. ఓం నమ శివాయ. జై హింద్, జై భారత్, జై ఆంధ్రప్రదేశ్.